మా తాత వాళ్ళ బావి కాడికి అయితే వచ్చేసినాం పొద్దు పొద్దుగాలనే. ఇప్పుడే ఎండ వచ్చింది బయటికి. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు. మా తాత వాళ్ళ బావి కాడ ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తా చెట్లు. ఇట్లా పొద్దు పొద్దుగాలనే ఇట్లా బావి కాడికి వచ్చి యాప పువ్వులతో ముఖం కడుక్కోవడం చాలా బాగుంది ఫీల్ అయితే. అసలుకే పులులు తిరుగుతున్నాయి మా ఊరు సైడు. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. మొన్ననే ఇటు సైడ్ వచ్చినాయి అట పులులు. చూపిస్తా చూడండి ఏమేమి ఉన్నాయి. అక్కడ మా తాత వాళ్ళ బావి కాడ జామ చెట్టు ఫస్ట్ది చిన్నగానే ఉన్నది. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. అవంతా మామిడి చెట్లు అన్నమాట, మామిడి తోట. మా తాత పాలకూర కూడా వేసిండు. ఇదంతా పాలకూర. ఇది వచ్చేసి తోటకూర, తోటకూర అంటున్నా, సారీ, కొత్తిమీర. ఇదంతా కొత్తిమీర అన్నమాట. అది సుక్క కూర. ఇక్కడ వంకాయ చెట్లు వేసిండు మా మామ, మా తాత కూడా. వంకాయ, అరే వంకాయ అనుకున్నా తాత, ఇదేంటిది బొబ్బరికాయ కదా? చూడండి, చూడంగానే వంకాయ చెట్లే అనుకున్నా. బొబ్బరికాయ. ఇవి గుడాలు వేసుకునే ఇవే కదమ్మా గుడాలు. ఇది వచ్చేసి బత్తాయి, బత్తాయి చెట్టు అన్నమాట. ఇది బత్తాయి కాయలు ఇంతకుముందు కాసి ఉండే, ఇక మళ్ళీ ఎప్పుడు కాస్తాయి దీనికి. మామిడికాయ పూత వస్తుంది ఇప్పుడు ఇప్పుడే. అటు ముందు పోయి ఇంకా సపోటా చెట్టును పనస చెట్టు ఉన్నాయి, చూద్దాం వాటిని కూడా.
అదిగోండి అక్కడే చూద్దాం పదండి. సపోటా అయితే మంచిగా కాసినాయి ఈసారి. ఇదిగోండి మా తాత ఇక్కడ సపోటా చెట్టు వేసి తీసిండు. సపోటా ఉంది అక్కడ, పనస చెట్టు అయితే ఉంది. సపోటా కాయలు అయితే బాగానే కాసినాయి ఈసారి. మంచిగా గుత్తులు గుత్తులు కాసినాయి సపోటాలు అయితే. పండినాయా కచ్చకాయలే. అగ్గో మా తాత వచ్చిండు. తాత వచ్చినావానే? ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పనస పిందెలు.
ఉన్నాయా పనసకాయలు కడతానయా?
పడ్డాయి పిందెలు పడ్డాయి.
అదే మొన్న రెండు మాడిపోయినాయి,
ఇప్పుడిప్పుడే పడతాయి, మంచిగానే పడ్డాయి పిందెలు.
10 పడ్డాయి.
ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి పిందెలు.
అదే
ఇటు కొంచెం పెద్దగా పెరిగినాయి.
మొన్ననే మొన్న
ఫ్రెండ్స్ ఇదిగోండి.
అదానికి మూడే కాసినాయి కానీ ఇప్పుడు అట్లా మాడిపోతాయి కొన్ని. తెంపేసింది ఇగో, ఇవన్నీ రాలిపోయినాయి అవే. ఇగో
కొన్ని చిన్న చిన్న ఉన్నప్పుడు రాలిపోతాయి కొన్ని.
అంతేనా?
కానీ మంచిగా వస్తాను పిందె.
ఇప్పుడు వస్తాను. దోమ ఉన్నది, మందు కొట్టాలి ఇక రేపు కొడతా. ఒక్క
మొన్నదాకా పూలి వచ్చింది అది ఇటు సైడ్ అయినా అది.
అటు ఇంకా పోదు. ఏం చెప్తుంది ఉంటుందా అది? ఏదో తప్పిదారి వచ్చింది అది, అట్లా తప్పిదారి వచ్చింది.
ఎప్పుడు రాదు, ఊకే రాదు.
ఎందుకు అది ఏదో తప్పిదారి వచ్చింది అది. ఇది సపోటా కాల్చే సపోటా
ఏంటి సపోటాలు బాగానే వచ్చినాయి.
రాలేదు, కాసింది కానీ ఇంకా ముదరలే.
అదే అవి పండబెట్టాలి తెంపి.
అది ఇప్పుడు కాదు, ఇంకా ముదరాలే. కాయ ముదిరినాక ముదిరాలంటే పండు పెట్టాలి.
ఇంకా కొంచెం పెద్దగా కావాలనా? పాలు పాలు రావాలి మంచిగా.
పండు పెడితే అప్పుడు మనం
ఈడ కూడా కొన్ని ఉన్నాయి కదా సపోటా చెట్టు రెండో.
ఐదు మూడు చెట్లు ఉన్నాయి.
ఆహా, దీనికి కూడా మంచిగానే ఉన్నాయి.
చెట్టు ఎందుకు పూత కత్తలేవు అసలు? మీ అన్నీ పూసినాయట,
మా చెట్లు వచ్చినాయి మంచిగానే పూత.
మొత్తం వచ్చినాయట. ఇప్పుడు వస్తాయి, వెనుక వస్తాయి అనిపించింది.
మొన్న పోయి వచ్చినాం కదా మొన్న.
అదే వెనుక వస్తాయట.
పూత బాగానే వచ్చింది ఈసారి.
కానీ వెనుక వస్తాయంటే అన్నీ వస్తాయి వస్తాయి. లేదంటే మొన్న ఏదో కొట్టినా ఇప్పుడే కొడతా, రేపు కొడతా.
మళ్ళీ ఒకసారి కొట్టే.
అట్నే వస్తాను ఇప్పుడు ఇప్పుడే వస్తాయి పూత.
ఎక్కడ కొబ్బరికాయలు ఎప్పుడు కాస్తాయి ఈ కొబ్బరి చెట్లకు?
ఏమో ఇప్పుడు
ఇవి అంటే పైకి పోతాయా లేకపోతే కిందికే ఉంటాయా?
కింది కాసేది వేరే పెట్టినా ఇగో అది వరంగల్ పురుకోడు ఇప్పుడు 3 ఏళ్ళ కానీ ఇప్పుడు 7 ఏళ్ళు అయిపోయి కాయలు ఇస్తలే.
7 ఏళ్ళు అయితే కాయలు.
కొన్ని ఇక్కడ చేతికి అందేటట్టే కాస్తాయట కదా కొబ్బరికాయలు.
కొన్ని కిందనే కాస్తాయి. ఇక ఇత్తనం తీరాయి. ఇత్తనం తీరాయి. అరే బట్టి.
పోదామా ఇక?
పో.
తెంపినావా కంకులు?
ఆ?
కంకులు తెంపినావా?
చూసిన, లేరు వాళ్ళు, చేస్తున్నారు.
మనవి కాలే ఇంకా?
మనం చూడలేదా?
ఆహా. మామా, మామా, పోదామా? కొంచెం ఉందామా? ఇదేమో పచ్చడి పనసకాయ అంట.
పచ్చడి అట. పచ్చడి పెట్టుకోవచ్చునట, కూర వండుకోవచ్చునట. వచ్చింది కానీ నిరుడు ఒక్కటి కాసింది. అట్లా అనుకుంటా.
మన పల్లికాయ. ఇంకెన్ని రోజులు పడతాయి పల్లికాయ రావడానికి?
ఇంకా 2 నెలలు కావాలి. నెల అయింది ఇప్పుడు. 3 నెలలు.
ఇప్పుడు పెట్టి 3 నెల.
నెల, నెల మీద.
అంటే మొత్తం కాయడానికి పెట్టిన కాంచి కాయడానికి 4 నెలలు పడుతుంది.
3 నెలల 10 రోజులు.
ఇగో నిమ్మ చెట్టు.
అదే. ఇది నిమ్మ చెట్టు, ఇది. దీన్ని ఏమంటారు ఈ చెట్టు? ఇది దాన్ని ఏమంటారా?
ఏంటిది?
ఇది దాన్ని ఏమంటారు? ఎర్ర పండు పడుతుంది, పండు చూడు.
ఎర్రగనా?
మన
ఆహా, వాటర్ యాపిలా?
వాటర్ యాపిల్ అక్కడ చూపిస్తా కానీ. వాటర్ యాపిల్ అక్కడ కానీ.
మా తాత అయితే అన్ని బాయికాడ ప్రతి ఒక్క చెట్టు అయితే పెట్టిండు అనమాట. అంతేనానే?
అంతే.
అన్నీ పెట్టిండు మా తాత.
ఇక అది ద్రాక్ష.
ఆహా.
ద్రాక్ష. ఇది
ద్రాక్షనా? ఆహా.
ఏడకు పూర పూతాను, ఎక్కడ పూతాను.
ఇది మొన్న మొన్న పెట్టినా ఈ మామిడి చెట్లు?
ఈ సంవత్సరం పెట్టిన.
ఇవి?
ఈ సంవత్సరం.
మొన్న కొత్తగా పెట్టినా అన్న ఇవే? మొన్న కొత్తగా పెట్టినా అన్నావు.
ఇవే. ఈ జనం ఒక్క సంవత్సరం కాబట్టి ఇక ముందు పెరిగిపోతుంది. పూత పూతానే కదా.
అదే, అదే. చిన్నగా ఉన్నా కూడా పూత పెరుగుతుంది మంచిగానే.
వస్తాయి, కానీ చూపించాలి వాటికి. ఏదో ఉంచాలి అట్లా చూద్దాం అంటే. ఈ వాటర్ యాపిల్ కూడా ఇది.
ఏది? వాటర్ యాపిలా?
ఇదిగో ఇది. ఇప్పుడు ఇది కాస్తాను.
ఆహా, గిదా? పూత వస్తుంది కదా?
కాస్తాను, కాయలే అవి. వాటర్ యాపిల్.
కరెక్టే.
అట్లా. నీకు తేలే నీకు? అక్కడ తెచ్చిన వాళ్ళు వేరే కాడ. ఇది మనం కాస్తాను లేదు.
అదే డాడీ తెచ్చిండు కదా.
అదే.
ఇది వాటర్ యాపిల్ చెట్టు అంట. పూత బాగానే వస్తుంది.
పింజలే పడుతున్నాయి.
మీ అత్తం పావయ్య.
వస్తారా? సరే. నేను వెళ్ళకపోతే మీరు రాదా?
ఇక్కడ కూడా వేసిండు మా తాత కొత్తిమీరను, అది మెంతికూర అనుకుంటా, ఉల్లాకు, టమాటా చెట్లు. ఇగో ఇది కూడా ఉల్లాకు అన్నమాట. గట్టు. ముఖం కడుక్కొని పోవాలి ఇక ఈడ. మామ, ముఖం ఏడ కడుక్కుందా? ఇన్నా అన్న.
ఒకటంటే ఇంటికి వెళ్దాం మరి. ఇక్కడ నీళ్ళకైనా మళ్ళా.
సరే, ఓకే.
బాబు.
పోదామా?
తీసుకోండి. అవునా, తీసుకోండి. నాన్న
<laughs> పోదాం. సో ఇక వెళ్తున్నాం.
Bye friends.
Bye friends, see you friends. ఇదంతా గుట్టే. ఓకే, రైట్ మామ, పోనీ. స్లోగా పోనీ మామ ఈడ. ఇది వచ్చేసి మా తాత వాళ్ళ కంకి చేను అనమాట. మొన్ననే వేసిండు. ఆపు మామ ఒకసారి, చిన్న చిన్నవి చూద్దాం.
అన్ని పెద్ద వేడినాయి, చిన్న చిన్న ఇటు అసలు. కొమ్మలు అయితే ఇదే కదా. Baby corn. Baby corn తెంపుకొని ఇంటికైతే వెళ్తున్నాం. బాయ్. బేబీ కార్న్ బాబాయ్, బేబీ కార్న్. వాటిని తీసి ఆయిల్లో ఫ్రై చేసి.
తినొచ్చు, తీయగా ఉంటాయి.
అగో మా పిన్ని వాళ్ళు ఏమో చేస్తారు ఈడ గ్యారెలు.
గారెలు.
అమ్మ.
గారెలు. అబ్బా, వాటి కొరకు పోయిందా?
Baby corn.
Baby corn అంటే కూర అనుకోవచ్చు అన్నట్టు.
కూర అనుకోవచ్చు, ప్లస్ ఫ్రై కూడా చేసుకోవచ్చు.
మా వాటి కోసం పోయినా ఇప్పుడు నువ్వు?
తీసుకోపోదామని.
గింజలు వెళ్తాయా మరి ఇలా?
వెళ్తాయి, వాటిని కట్ చేసి చేసి అట్నే ఉంటాయి బేబీ కార్న్ అంటే.
ఏంటి అవి ఏం చేస్తారు?
కూర అనుకుంటా కూర.
గింజలు కావాలి నాన్న.
కూర కపిన్ని.
కానీ ఇగో మన చేప చెట్ల కాడికి పోయి అది ఫోటో తీకు.
చామంతి చెట్లు.
ఏ అయిపోయింది కదా.
నేను అన్నీ తీసుకో, కూరగాయల చెట్లు.
చామంతి చెట్లు మా అమ్మమ్మ పెట్టినాయి.
వేసి నడుములు అవి ఇవి తయారై ఉన్నది గంట అవుతుంది.
ఒక గిన్నెలో ఛాయలేదు కాదు. మళ్ళీ ఇంత పెట్టి
అవ ఉప్పు డబ్బు ఉన్నది అక్కడ, అందుకో. అవ గటు ఉన్నది, అగో గిటు ఇటు గిటు గటే.
ఆ తర్వాత
అక్కడనే.
అమ్మా, ఇది గీకే, ఇది గీకి.
ఇప్పుడు దేంతో గీకినావు?
నేను గంట ఇగో.
గిన్నె మంచిది నాన్న.
ఈ కడకచ్చి అయిపోతుంది ఇక ఊరు.
కుడుతున్నామో అక్కడ.
ఉమ్, ఏడా?
కుడుతున్నది. ఆడ వెళ్ళాం కదా, బయటకు వెళ్ళాం కదా, కుడుతున్నాం మనం.
ఆ, ఆ, ఆహా. గబ్బా.
నాకు చాలు ఇప్పుడే.
Good morning.
Morning not good.
పొట్టి షాప్కి పోయిందిగా పొట్టిది.
ఎంత ఎటు తిరగవేను?
బాయ్ కాడికి.
ఇది ఎందుకు?
వచ్చిందా వీడియో?
ఆ, ఆ.
వచ్చిందా?